అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి పెంచి ఇవ్వబోతున్నారు, అలాగే ఈ పాత పెన్షన్లు జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏ రోజు వరకు ఇస్తారు, అలాగే మధ్యలో గ్యాప్ రావడం జరుగుతుంది, రెండు రోజులు అయితే బంద్ అయితే అవబోతున్నాయి. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయకపోవడం వల్ల మిగతా వారికి యూట్యూబ్ చూపించడం లేదు. మీరు లైక్ చేస్తూ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ చూపించడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి. చూడండి, మన ప్రభుత్వం ఆగస్టు ఇరవై ఒకటిన జూలైకి సంబంధించినటువంటి పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. సో కొద్ది కొద్దిగా అకౌంట్లో వేస్తామని తెలియజేయడం జరిగింది. గ్రామాల్లో ఉన్నవారికి పోస్ట్ ఆఫీసులో, పట్టణాల్లో ఉన్నవారికి బ్యాంక్ ఖాతాలో వేయడం అయితే జరిగింది. సో పదహారు రూపాయలు చేంజ్ కూడా అడిగి తీసుకోవాలి పోస్ట్ ఆఫీసులో అని చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి రేపు ఆదివారం, ఇవాళ శనివారం మధ్యాహ్నం వరకు బ్యాంకులు ఉన్నాయి. సోమవారం కూడా మనకి ఈ యొక్క కృష్ణాష్టమి లాంటి పండుగలు రావడంతో బ్యాంకులు అయితే పనిచేయవు, డబ్బులు ప్రభుత్వం కూడా వేయదు. సో ఈ మూడు రోజులు కూడా చాలామందికి డబ్బులు అయితే పడవు. అయితే మంగళవారం నుంచి ఈ యొక్క డబ్బులు యథావిధిగా ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆ బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీసులో పడటం అయితే జరుగుతుంది. అయితే మన మంత్రి సీతక్క గారు అయితే కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో కొత్త పెన్షన్లు అలాగే పెన్షన్ల కోసం గ్రామ సభల ద్వారా అప్లై చేసుకున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా గ్రామ సభల ద్వారా మన పెట్టినటువంటి ఏదైతే ఈ యొక్క పత్రాలు తీసుకున్నారో దాని ద్వారా కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు పెంచినటువంటి ఆసరా పెన్షన్లు ఇవ్వడం అయితే జరిగిద్ది. సో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అనేది మనకి వచ్చే పండగల నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ లాంటివి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీరైతే ఆ సంబంధిత అధికారులను అయితే కనుక్కున్నట్లయితే మీకైతే అన్ని వివరాలు అయితే చెప్తారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.